ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. బయ్యారం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి సేవలందిస్తామని మైసాని కళ్యాణి ప్రశాంత్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నారు. ప్రజలకు అందుబాటులో సేవలందిస్తామని గజ్వెల్ ఆత్మ కమిటీ చైర్మన్ మద్దూరి మల్లారెడ్డి అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల భాగంగా గజ్వెల్ మండలం బయ్యారం గ్రామ సర్పంచ్ స్థానానికి మైసాని కళ్యాణి ప్రశాంత్ తరపున ఆయన నామినేషన్ వేసి విలేకరులతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గజ్వెల్ మండలంలో ప్రతి ఇంటికి అందుతున్నాయని ఆయన అన్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేయడమే కాంగ్రెస్ లక్ష్యమన్నారు. గత ప్రభుత్వం మూలంగా గ్రామంలో అభివృద్ధికి నోచుకోలేని ఆయన అన్నారు. మండలంలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలుపొందుతారని ఆయన చెప్పారు. కాంగ్రెస్ అధికారంకు వచ్చిన రెండు సంవత్సరాల్లో అనేక అభివృద్ధిని చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాలరెడ్డి, రవీందర్ రెడ్డి, దయానంద్ రెడ్డి, మైపాల్ రెడ్డి, రామరెడ్డి, కరుణాకర్ రెడ్డి, అనిల్ రెడ్డి, నర్సారెడ్డి, కిష్టయ్య, భూమయ్య, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న వారి ఆధ్వర్యంలో బయ్యారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మైసా కళ్యాణి భర్త ప్రశాంత్ వారిని ఈరోజు బయ్యారం గ్రామంలో నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున వేయడం జరిగింది. అదేవిధంగా ఇలా మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేషన్ కార్డ్స్ కానీ, సన్నబియ్యం కానీ, ఉచిత కరెంటు కానీ, హౌసింగ్ కానీ, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ ఎన్నో పథకాలు ఇలా పేద ప్రజలకు అందిస్తున్నటువంటి మా రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఇలా మా మైసా కళ్యాణ్ని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, ఈ ఊరు గ్రామ ప్రజలు కానీ బలపరిచి మంచి మెజారిటీ తోటి సర్పంచ్గా గెలిపించుకుంటారని చెప్పి ఇవాళ మా వార్డు మెంబర్తో సహా మంచి స్పందన ఉన్నది.
సర్పంచ్గా
ఇంతకన్నా ముందు కూడా నేను కూడా సర్పంచ్ అయినప్పుడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పుడు అప్పుడే వచ్చిన హౌసింగ్ కానీ, అప్పుడే రేషన్ కార్డ్స్, అప్పుడే పింఛన్లు రెండు వేల ఒకటి నుంచి ఇప్పటివరకు మాకు విలేజ్లో ఊరు ప్రజలు మాకు సహకరించి మేము ఎవరిని లేపినా ఓట్లేసి మమ్మల్ని ఆశ్రయిస్తున్నారు. మేము కూడా అదేవిధంగా ఇవాళ మా గవర్నమెంట్ మా కాంగ్రెస్ గవర్నమెంట్లో రేపు రానులకు ఇండ్లు కానీ, రేపు పింఛన్లు కానీ, ఇంకేమైనా రానులు ఏమైనా హౌసింగ్ ఉన్నా, లేకపోతే రేషన్ కార్డ్స్ ఉన్నా, మా ఇంకా మూడేళ్ళ గవర్నమెంట్ మాది.
పద్దెనిమిది ఏళ్ళు,
ఇప్పుడు కొన్ని ఇల్లు మొత్తం స్లాబ్ అయినాయి. ఒక ఇల్లు మొన్న గృహప్రవేశం కూడా చేసుకోవడం జరిగింది.
పద్దెనిమిది
అందరికీ మేము కాంగ్రెస్ పార్టీలనే న్యాయం జరుగుతుంది తప్ప విలేజ్ ప్రజలకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మొన్న ఒక ఇల్లు కానీ, ఒక పింఛన్ కానీ, ఒక రేషన్ కార్డు కానీ ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ఇలా అదే అదే ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే మళ్ళా ఇల్లు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఆ, వాళ్ళ ఏది కరెంటు వాళ్ళకు దేనిలో ఎస్సీలకు కరెంటు ఒక్కొక్కరికి మూడు వందల నాలుగు వందల బిల్లు వచ్చిండే నెల నెలకు.
తొంభై నాలుగు తొంభై నాలుగు
కా- వాళ్ళు కట్టకపోతే కట్ చేసారు ఏఈలు, వాళ్ళ వాళ్ళ మీద ఒత్తిడి. ఇవాళ ఉచిత కరెంటు వాళ్ళకు ఎంత ఎంత అంటే అంత మంచిగా హ్యాపీగా ఉన్నారు పబ్లిక్. ఇవాళ మాకు నమ్మకం ఉన్నది, మంచి భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి మేము ఊరు ప్రజలు కూడా కోరుకుంటున్నాం. రేపు వాళ్ళకి ఎల్లవేళ మేము ఏ ఆపత్తున్నా ఏ సంపత్తి ఉన్నా మేము ఊరిని పట్టుకొని ఉంటున్నాం. ఊరితో మాకు ఎస్సీ వచ్చినా బీసీ వచ్చినా ఓసీ వచ్చినా మమ్మల్ని బలపరిచి మాకు ఆ, గెలిపించిన ప్రజలకు ఇలా మేము ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాం. మళ్ళీ కూడా మాకు ఈ కళ్యాణ్ని కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి మేము ప్రజల తరపున మేము కోరుకుంటున్నాం.
రేవంత్ గారి నాయకత్వం మల్లారెడ్డి గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి.
ఈరోజు బయ్యారం గ్రామ సర్పంచ్గా మా భార్య అయినటువంటి మైసని కళ్యాణి, భర్త మైసని ప్రశాంత్, ఆత్మ కమిటీ డైరెక్టర్ గారు అండ్ పిఎస్సి డైరెక్టర్ గారు ఎంపిక చేసి నన్ను అభ్యర్థిగా ని- నియమించుకున్నారు. వీళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా ప్రజలందరితో కలిసి ప్రతి వార్డును, ప్రతి సభ్యుని, ప్రతి కులస్తులను కలిసి అభ్యర్థించి వేడుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక ఐదు వందల మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తానని నాకు ఆ నమ్మకం ఉంది. నమ్మకం ఉండి ఈ ప్రజలు గెలిపించిన ప్రజలను కూడా నేను ఎలాంటి గెలిచిన తర్వాత కూడా ఎలాంటి అది కాకుండా వాళ్ళందరి మన్ననలు పొంది వాళ్ళకు అనుగుణంగానే ఉండి వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళు చెప్పిన విధంగానే ఉంటామని అనుకుంటున్నాము. గ్రామ సహకరించిన ప్రజలకు కూడా వాళ్ళందరికీ ఎప్ప ఎప్పటికీ కృతజ్ఞతగానే ఉంటాం.
పూర్తి సహాయ సహకారం.